అందరికీ నమస్కారము. పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో నలభై ఎనిమిదవ భాగం చూస్తున్నాము. ఈ పుట్టుమచ్చల విషయాలలో పుట్టుమచ్చ కుడి చెక్కిల మీద ఉంటే ఎటువంటి ఫలితములు వస్తాయి అనే విషయం తెలుసుకుందాము. బాల్యంలో అంతగా డబ్బు లేని వారుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అపారమైనటువంటి తెలివితేటలు కూడా వీరికి ఉంటాయి. గర్వం ఎక్కువగా ఉంటుంది. చక్కటి చదువు కూడా అబ్బుతుంది. కానీ ఎదుటివారి మాట వినడానికి వీరు ఏది కూడా ఒప్పుకోరు. తనకి తెలియనటువంటి విషయాలు ఈ బయట వారు చెబితే ఒక్క మాట కూడా ఒప్పుకోని స్థితిలో వీరు ఉండరు. వీరు ఇతరులకు సలహాలు ఇస్తారు, కానీ ఇతరుల సలహాలు వీరు తీసుకోవడానికి ఏ మాత్రము కూడా ఆలోచించరు. సలహా వద్దు అంటారు. వీరు మూర్ఖంగా ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సంపాదించడం ప్రారంభించిన తర్వాత విపరీతమైనటువంటి ఖర్చులు చేస్తూ ఉంటారు. ఖర్చు కూడా విపరీతంగా ఉండడం కారణం చేత మధ్య వయసు నాటికే ఆ సంపాదన అంతా కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. వయసు మళ్ళే కొద్దీ కూడా సిరి తగ్గుముక్కు పట్టడం కారణంగా ఎన్నో రకాల ఇబ్బందులు పాలవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పుట్టుమచ్చ కుడి చెక్కుల మీద కనుక ఉంటే వీరికి ఏదైనా సమస్యలు కలుగుతున్నాయంటే జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము.